ఫ్రెండ్స్, మనకు ఇక్కడ హోరాహోరీగా అయితే ఎద్దుల రేట్లు బేరాలు అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. మరి ఏ విధంగా జరుగుతున్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచి సైజులో ఉన్న ఒంగోలు పాల పాల కోడెలు.
వాడు అమ్ముకునేదిలే ఎంత?
పోయినాయా పెద్ద? పోయినాయా? ఎంత పోయినాయి?
1,30,000.
1.30. ఫ్రెండ్స్, ఇప్పుడు చూశారు కదా ఆ పాల పాల ఒంగోలు కోడెలు 1,30,000 అయితే బేరం అయితే కుదిరినాయట ఫ్రెండ్స్. మరి
1.30.
అదే 1,30,000 ఫ్రెండ్స్. మరి మనకు ఇక్కడ పెద్ద సైజులో ఉన్న ఒంగోలు కోడెలు అయితే కనిపిస్తున్నాయి. మళ్ళీ ఇవి ఎన్ని పళ్ళు ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చేది అయితే తెలుసుకుందాం. ఏ ఊరునా? ఏ ఊరు? సాగనూరు. సాగనూరు నుంచి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి? నాలుగు నాలుగు పళ్ళతో ఉన్న ఒంగోలు కోడెలు ఫ్రెండ్స్. మరి ఏం చెప్పినావు రేటు? 1.50, 1,50,000, 1,50,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి వీటి ప్రైస్ వచ్చేసి మళ్ళా పెద్ద సైజు ఒంగోలు ఎద్దులు కోడెలు. వీటి బ్యాక్ సైడ్ చూసేద్దాం. బండ పందానికి మేపితే కనుక పక్క వస్తాయి ఫ్రెండ్స్. మరి చూడండి, ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ అన్న నెంబర్ అయితే మనం తీసుకుందాం. ఇప్పుడు కాళ్ళ భాగంలో చూసేద్దాం. నెంబర్ చెప్పిన నెంబర్ 63 01 27 28 26 76. ఫ్రెండ్స్, మరి అన్న అయితే మనకు నెంబర్ ఇచ్చారు. వ్యాపారమా రైతా? రైతు. రైతు అట ఫ్రెండ్స్. గ్యారంటీ పనులకైతే పక్క గ్యారంటీ ఫ్రెండ్స్. మరి పనులకైతే రైట్.